డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఈ తీపి పదార్థాలకు దూరంగా ఉండిపోతారు అన్నమాట. తీపి అని ఎంత ఇష్టమైనా సరే వాళ్ళు తినలేకపోతారు. వాళ్ళకి చక్కటి పరిష్కారము ఔషధము thatibellam. ఇది ప్రకృతి ప్రసాదించిన వరప్రసాదం అని చెప్పొచ్చు. దీనికి ఏమి యూరియాలు, ఫర్టిలైజర్లు, పంట పండించేది, నీళ్లు పెట్టేది ఏముండదు. అంటే ప్రకృతి పరంగా దేవుడు సృష్టించినటువంటి నేచర్లో దొరికేటువంటి తాటి చెట్టు. తాటి చెట్టు తాటి పండు నుంచి తాటి neera, పులిస్తే kallu అవుతుంది, పులవక ముందు neera అంటారు. ఆ నీరాని కుండలో సున్నం రాసి పాకం తయారు చేస్తే bellam కింద తయారవుతుంది. ఇది చేదు ఒగరు స్వీట్ మిక్స్డ్గా ఉంటుంది. ఇది లో గ్లైసెమిక్, షుగర్ అనేది దీంట్లో ఏమి ఉండదు అన్నట్టు. చేదు ఒగరు స్వీట్గా ఉంటుంది అన్నట్టు, మిక్స్డ్గా ఉంటుంది. అది కొంచెం ముక్క స్మెల్ చూసినట్టయితే కాఫీ స్మెల్ వస్తుంది. ఈ thatibellam అని చెప్పి ఇది షుగర్ వాళ్ళకి చక్కని ఔషధమైనటువంటి దీన్ని చాలా మంది దీన్ని మోసం చేసే వాళ్ళు చక్కెర కలిపి కూడా అమ్ముతున్నారు బయట. అది చిన్న ముక్క నోట్లో వేసుకొని చూసినప్పుడు అది తీయగా ఉంటే అది ఫేక్ అని చెప్పొచ్చు. ఇది నోట్లో వేసుకున్నప్పుడు మన ఒరిజినల్ thatibellam అయితే చేదు ఒగరు స్వీటు మిక్స్డ్గా ఉంటుంది. ఇది తీపిగా ఉందంటే చెప్పలేము, ఒగరు ఉందని చెప్పలేము, చేదుగా ఉందని చెప్పలేము అన్నట్టు. ఇలాంటి చక్కటి ఔషధం మనకు తాటి చెట్ల నుంచి గౌడ సంఘం నుంచి తయారు చేసినటువంటి పదార్థాన్ని డయాబెటిక్ వాళ్ళకు చక్కని ఔషధంగా పనిచేయడమే కాకుండా ఇది ఒంట్లో వేడిని తగ్గించే శక్తి దీంట్లో ఉంది. అదేవిధంగా జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. మోకాళ్ళ నొప్పులకు ఇది ఒక ఔషధం. దీంట్లో ఉన్నటువంటి ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్ ఒక వరం అని చెప్పి చెప్పొచ్చు. ఇది భోజనం చేసిన తర్వాత చిన్న ముక్కగా తిన్నట్టయితే జీర్ణం సంబంధించినటువంటి ఆ ప్రక్రియని చాలా సులభంగా చేసి అరుగుదల అనేది మెరుగుపరుస్తుంది. ఈ బెల్లము జలుబున్నా, దగ్గున్నా, మైగ్రేన్ లాంటి సమస్య, వామిటింగ్, విచా వికారాలు లాంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా ఒక ఔషధం లాగా చిన్న ముక్క తిన్నట్టయితేనే చాలా వెంటనే ఉపశమనం పొందొచ్చు.